ఫెరోషియస్ లీడర్గా ఉండేవాడిని. పొలిటికల్ యాంగిల్కి సంబంధించే వాళ్ళకే నేను తెలుస్తాను, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్కి నేను ఎవరో తెలియదు.
వస్తా దాని తర్వాత దీని తర్వాత దాని గురించి మాట్లాడదాం. సో బిగ్ బాస్ కి వెళ్ళిన తర్వాత ఈ కోటి రూపాయలు అనేది డెఫినెట్ గా అబద్ధం అని మీరు ఖండిస్తున్నారు.
అబద్ధం అబద్ధం ఖండిస్తున్నాను.
అండ్ నాకు అనిపించింది కోటి రూపాయలు ఇచ్చి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆవిడకి ఇప్పుడు కొత్తగా రావాల్సిన పాపులారిటీ ఏం లేదు. ఈ విషయం తర్వాత ఆవిడకి రావాల్సినంత వచ్చింది, కాస్తో కూస్తో మిగిలి ఉంటే ఒకలా సిల్క్స్ ద్వారా అది కూడా ఆవిడ ఫుల్ఫిల్ చేసేసారు అని మేము అర్థం చేసుకున్నాము. కాకపోతే అసలు ఈ కోటి రూపాయల మ్యాటర్ ఏంటో తేల్చుకుందామని ఇవాళ నేను మీ ఇంటికి రావడం జరిగింది.
ఆ కోటి రూపాయలు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టుకుంటే నాకు మంచిది కదా, నాకెందుకు ఇది.
<laughs> Okay. So once Bigg Boss house లోకి వెళ్ళారు, ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మాధురి గారి గురించి ఫస్ట్ వన్ వీక్ కూడా చాలా నెగిటివిటీ అనేది క్రియేట్ అయింది. లైక్ అంటే మనందరికీ తెలుసు మాధురి గారు లోపల ఎలా ఉన్నా కానీ ఆవిడ మాట అనేది కొంచెం, మాట తీరు అనేది కొంచెం కఠినంగా అనిపిస్తూ ఉంటది తెలియని వారికి. చూసే వాళ్ళకి కూడా ఏంటంటే ఇప్పుడు అందరూ ఆవిడ చూసిన వాళ్ళే కానీ ఎవరు ఆవిడ దగ్గరకు వచ్చి మాట్లాడిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పుడు మేమందరం ఏంటంటే రెగ్యులర్ గా మాట్లాడుతున్నాం కాబట్టి what is she అని మాకు తెలుసు. హౌస్ లోకి వన్స్ వెళ్ళిన తర్వాత నెగిటివిటీ ఎక్కువ పడి పాజిటివిటీ తక్కువ పడింది. దాని గురించి మీకు ఏమనిపించింది ఫస్ట్ వీక్ లో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దీని మీద క్లారిటీ ఇవ్వాలి, మంచికి వస్తాను. బిగ్ బాస్లోకి మేము వెళ్తే కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం. ఏంటంటే ఒక రోజు ఉంటామా, వన్ వీక్ ఉంటామా, టూ వీక్స్ ఉంటామా మనకు అనవసరం. సేమ్ డే రిటర్న్ అయిపోయినా పర్వాలా, బట్ ఒక్క రోజులోనే మన మార్క్ అంటూ ఒకటి ఉండాలి. ఏంటా మార్కు? బిగ్ బాస్లో కొంతమంది వేసుకున్న డ్రెస్సెస్ కొంచెం బాగోట్లేదు, మాకు నచ్చట్లా, కాబట్టి కనపడినంతసేపు కూడా చే చీరతో కనపడాలి. అది తెలుగువారి సాంప్రదాయబద్ధమైనటువంటి చీర, అలా ఉండాలి. మరి చీరలే మాకు స్పెషల్ కాబట్టి ఆ చీరల్లో స్పెషల్గా కనపడాలనేది number one, Mukla silks number one.
ఇదేమన్నా ఒకళ్ళ అసలు promotion కూడానా? <laughs>
Number two, tasks ఉంటాయి.
హ్మ్.
టాస్క్స్ ఉండేటప్పుడు చూడిదార్స్ వేసుకుని టాస్క్స్ చేయొచ్చు, తప్పదు కాబట్టి.
హ్మ్.
అది నైట్ టైమ్స్ అలాగే చూడిదార్తో ఉంటాం, అది పర్వాలేదు.
ఫ
ఇలా ఫస్ట్ డ్రెస్ సెన్స్. రెండు, రిలేషన్స్, బాండింగ్స్ మీద మాకు అసహ్యంగా ఉంది. నాకే కాదు ప్రజలకు కూడా అసహ్యంగా ఉంది. ఏంటి తండ్రి కూతురు బాండింగ్, అన్న చెల్లెలు బాండింగ్, లవర్స్ బాండింగ్స్. ముప్పై ఐదు రోజుల నుంచి మేము చూస్తున్నది గొడవే అది. ముప్పై ఐదు రోజుల ఇన్ఫ్లుయెన్స్తో చూచి హౌస్లోకి వెళ్ళింది మాధురి.
హ్మ్.
వెళ్ళేటప్పుడు బాండింగ్స్తో ఎవరైతే అక్కడ స్పాయిల్ చేస్తున్నారో, మాస్కులు పెట్టుకుని ఉంటున్నారో, రియాలిటీ షోలో రియల్గా ఉండకుండా నటిస్తున్నారో దాన్ని టార్గెట్ చేయాలని వెళ్ళాం. నిజంగా తన కోపంతో, తన కోపానికి అర్థం ఇది ఏంటంటే, ఏంటి నాన్న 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 నాగార్జున గారి దగ్గర కూడా అదే అన్నారు, బాండింగ్స్ ఏంటి సార్ అని.
హ్మ్.
నాన్న నాన్న అంటున్నారు. తండ్రి కోసం కప్పు వదిలేస్తారా?
హ్మ్.
ఫైనల్ విన్నర్ని విడిచిపెట్టుకుంటారా?
హ్మ్. హ్మ్.
లేదా కూతురు కోసం తండ్రి విడిచిపెట్టుకుంటాడా?
హ్మ్.
విడిచిపెట్టుకోం కదా, బయట విడిచిపెట్టుకుంటాం.
హ్మ్.
ఒకరికొకరు త్యాగం చేస్తాం, తండ్రి కూతుర్లు, లవర్స్, ట్రాగ. ఇక్కడేంటి ఇవేం ఉండవు, ఇది గేమ్, ఇది గేమ్, గేమ్ లాగా ఆడండి అని అంతవరకు ఆ ట్రాప్స్లో వెళ్తున్నటువంటి కళ్యాణ్ మీద కొంచెం స్పీడ్గా మాట్లాడాల్సి వచ్చింది.
హ్మ్. ఇది గేమ్ షో కదా!
ఆ మాట్లాడటానికి రీజన్ ఏంటంటే అంతవరకు కళ్యాణ్ చేసే బిహేవియర్ మీద కోపం. అలాగే రీతు కూడా, రీతు కూడా ఏదో ఆ ట్రాక్స్లో వెళ్తుంది కాబట్టి నువ్వు ఆడాల్సింది ఆడాలి తప్ప ఏంటి రాత్రంతా పడుకోకుండా నిద్రలు లేకుండా చెడగొడుతున్నారని ఏదో ఒక సబ్జెక్ట్ మీద పెట్టి మాట్లాడటం జరిగింది.
హ్మ్.
దీన్ని నెగిటివ్గా తీసుకున్నారు అందరూ. కానీ అది ఒరిజినల్ క్యారెక్టర్ కాదు మాధురిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని ఛేదించాలి. మీరు చూసారు ఇప్పుడు దెబ్బకి మాధురి వెళ్ళిన తర్వాత రిలేషన్స్, బాండింగ్స్ పటాపంచలు అయిపోయింది.
హ్మ్. <chuckles> ఎందుకు ఈవిడ కూడా మీరు నా కూతురు లాంటి వాళ్ళు, మీరు అలా చెప్తున్నారు కదా!
ఇంక ఎవడు ఆట ఆడ ఆడుతున్నాడు ఎక్కడ అలా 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 తను ఏమంటుందంటే పిల్లలు అని పిలుస్తుంది.
హ్మ్.
ముప్పై సంవత్సరాలు అందరూ చిన్నోళ్ళే, మిగతా వాళ్ళందరూ కాబట్టి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు.
ఎందుకు సార్ ఇమాన్యుల్ అక్క అంటున్నారు?
చూడండి, ఒక్కటి మాత్రం ఇక్కడ ఉంటుంది. ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు, పది రోజుల తర్వాత మన మనం ఇక్కడే ఇలాగే నలుగురం కూర్చున్నాం అనుకోండి, అలాగే ఏంటి తమ్ముడు అనాల్సి వస్తుంది నేనే ఒక వారం రోజుల తర్వాత.
హ్మ్.
సో ఏదో ఒక పేరు పెట్టి పిలవాలి, లేదా తమ్ముడు అని పిలవాలి, అన్నని పిలవాలి, ఏమమ్మా అని మీకు చెల్లెమ్మలని నేను పిలవాలి, ఏదో ఒకటి చేయక తప్పదు.
హ్మ్. హ్మ్.
అలాంటివి తప్పేం కాదు. ఆ బాండింగ్స్లో ఇరిగిపోయి ఇరుక్కుపోయి మన గేమ్ ఆడకుండా ఉండకూడదు అన్నది మా ఉద్దేశం. కోటాను కోట్ల మంది ప్రజలు చూస్తున్నారు కాబట్టి ఆ షోలో నీ రియాలిటీ చూపించి. ఇప్పుడు మంచి వ్యక్తి ఎవరు, మన ఈయన భరణి గారు, ఆయన బాండింగ్స్లో పడకపోయి ఉంటే ఉండేవాడు, ఫైవ్ టాప్ ఫైవ్లో ఉండేవారు, ఇంకా పైకి వెళ్ళేవారు.
హ్మ్. అతను టాస్క్ కూడా బాగా
ఈరోజు ఏంటి వచ్చింది టాక్, భరణి బాండింగ్స్ వల్లే పోయినారని వచ్చింది. నేను అనలా, ప్రజలే అంటున్నారు.
హ్మ్.
బాండింగ్స్ అక్కడ ఎప్పుడైతే ఆయన పెట్టుకున్నాడో పెట్టుకున్న వ్యక్తి పోయాడు, తనూజ పోలా, ఈవెన్ దివ్య కూడా పోలా, వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు.
హ్మ్.
తనూజ ఇంచుమించు టాప్ ఫైవ్లో వెళ్తుంది అంటున్నారు. తను బాండింగ్ పెట్టుకోవడం కన్నా భరణి బాండింగ్ ఎక్కువ అవటం వల్ల భరణి బయటకు రావాల్సి వచ్చింది. సో మాధురి అనేది రైటా రాంగా? బాండింగ్స్ మీదే టార్గెట్ చేసి మాట్లాడాం తప్ప వాళ్ళ మీద మా కోపాలంటే కాదు. ఇప్పుడు తను ఏం చేసిందంటే లక్కీగా కిచెన్ తనకే వచ్చింది, స్టోర్ తనకే వచ్చింది కాబట్టి వండి పెట్టే వ్యవహారాలు అనేవి తనవే కాబట్టి అందరూ దగ్గరగా ఉంటారు. నువ్వు ఇది వండి, నువ్వు ఇది ఈ ప్లేట్ నువ్వు కడిగేసి, ఆ భోజనం అక్కడ పెట్టేసి దగ్గరికి వెళ్ళి ఇవ్వటాలు అందరికీ ఒక స్నేహితురాలు అనుకోవచ్చు, అమ్మని బయట అంటున్నారు, అమ్మ అనుకోవచ్చు, అక్క అనుకోవచ్చు, ఎవరు ఎలా పిలుచుకున్నా బాండింగుల్లో మాత్రం మాధురి ఇరుక్కోదు, తన ఆట తన ఆడుతుంది.
సార్
అదే మేము అంటున్నాం, అందరికి కూడా బాండింగుల్లో ఇరుక్కోకండి. ఇమాన్యుల్ అక్క అని పిలిచినా పిలువు, తప్పేం లేదు, కానీ ఇరుక్కుపోకు బాండ్లో. అక్కకి నువ్వు వదిలేవు గిఫ్ట్, తమ్ముడికి మాధురి కూడా వదిలేదు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
గెలుపు అన్నది.
హ్మ్.
గెలుపు అన్నది అందరూ ప్రయత్నిస్తారు. సో ప్రజలు అప్పుడే సంతోషిస్తారు, నీ రియాలిటీ అనేది బయటకు వస్తుంది అన్నది మా కాన్సెప్ట్.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ కోసం వెళ్ళాం కాబట్టి ఒక వారం రెండు వారాలు మాకేం ఇబ్బంది లేదు, మార్క్ వేసుకొని వచ్చేస్తాం అంతే.
సో, మొత్తానికి ఇక్కడ ఇంట్లో ఉండి మొత్తం ప్రిపేర్ చేసి పంపించారా?
ప్రిపేర్ అయ్యి వెళ్తుంది.
<chuckles> బావుంది. మీరు గీసిన ప్లాను, ఆవిడ నడిచే విధానం, అక్కడ మా మేము చూసేది మొత్తం అంతా సెట్ చేసి పంపించారు. బానే ఉంది. కాపోతే బాండ్స్ అనేది క్రియేట్ చేయడం, చేసుకోబడ్డం అనేది రెండు రకాలుగా ఉంటది. ఇక్కడ మీరెంత ప్రిపేర్ చేసి పంపించినా, ఆవిడకున్న మెంటాలిటీ ప్రకారం ఆవిడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా కొంచెం క్యూట్‌గా మాట్లాడి, అమ్మ, అమ్మ అని కొంచెం దగ్గరికి రాగానే ఏ ఆడ మనిషైనా కరిగిపోవడం కామన్.
కరిగిపోతారు. తమ్ముడు అనేస్తారు, చెల్లెమ్మ అంటారు, కూతురులా ఉన్నామంటారు.
ఆ!
ఇప్పుడు భరణి వెళ్ళిపోగానే దివ్య బాధపడితే నువ్వు నా కూతురు లాంటిదాని సడన్ గా నోట్లో నుంచి వచ్చేసింది, నోట్లో వెంబడి వచ్చేసింది, నువ్వు నా కూతురు లాంటిదాని రా, నమ్మురా, నేనున్నాను రా నీకని ఆప్యాయతగా వాదార్చింది.
ఆ! హ్మ్.
ఆ వాదార్పులో అనాలని వచ్చిన మాట కాదు అది, ఆప్యాయతగా వచ్చినటువంటి మాట. సో మీరు అన్నది కరెక్టే. వన్ వీక్ టెన్ డేస్ అయ్యేటప్పుడు కనబడే మొక్కల పదిహేను మందే, మనకు కోటాను కోట్ల మంది లక్షల మంది మనకు కనబడతారు, తప్పదు.
హ్మ్. మీరింత ఎంత ప్రిపేర్ చేసినా ఆ బాండింగ్ అనేది క్రియేట్ అయిపోద్దక్కడ.
కానీ బాండింగ్లో ఉన్నా సరే ఆడాలి అంటాను నేను.
హ్మ్.
అది కొంతమంది కోల్పోతున్నారు. లేకపోతే ధరణి గారు బయటికి వెళ్ళరు. భరణి గారికి కూడా నాగార్జున గారు చెప్పారు, భరణి మీరు కొంచెం బాండింగ్స్ తగ్గించుకుంటే మీరు ఆటలో ముందుకెళ్తారని ఆయన కూడా గత వారం చెప్పారు.
హ్మ్.
మాధురి చెప్పిందే కాదు, ప్రజలు చెప్పారు. మరి ఆయన సెంటిమెంటల్గా నేను ఇరుక్కుపోవాల్సి వచ్చిందని ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు.
ఇక్కడ గేమ్ అనేది ఆవిడ ఆడుతున్నారా? గేమ్ అనేది ఆవిడ ప్లాన్ చేస్తున్నారా?
అది లాజిక్. ప్లాన్ చేస్తే చేస్తారు, ఏముంది
ఎందుకంటే ఫస్ట్ వీక్‌లో నెగెటివ్ అయ్యానని చెప్పేసా. సెకండ్ వీక్ నుంచి ఆవిడ అందరి మీద ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు కురిపిస్తున్నారు.
అది ప్లానే. గేమ్లో ప్లాన్ ఉంటుంది కదా, ప్లాన్ లేకుండా ఎలా అవుద్ది?
ఓకే. హ్మ్.
ప్లానే అది.
<chuckles>
వండి పెట్టడం, ఆప్యాయతగా ఉండడం, అందరినీ సమానంగా చూడటం, గౌరవంగా చూడటం. గేమ్ ఓడిపోయినా పర్వాలేదు, టీం గెలవాలి. గేమ్ ఓడిపోయినా పర్వాలేదు, అందరూ బాగుండాలి.
హ్మ్.
ఇప్పుడు సంజన టీంలో వాళ్ళు ఓడిపోయి ఓడిపోవటం, లేదా నా టీంలో గెలిచేవాళ్ళు, లేకపోతే నా టీంలో గెలిచినా ఓడినా, ఆ టీంలో గెలిచినా ఓడినా అందరూ బాగుండాలని కోరుకునే ఒక లైన్.
సో, ఈ కళ్యాణ్ కానివ్వండి వీళ్ళందరిని ఫస్ట్ మాధురి గారు టార్గెట్ చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు సెకండ్ వీక్‌లో చూస్తే అదే కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఈవిడకి బాగా సపోర్ట్‌గా ఉన్నారు.
కళ్యాణ్ బాండింగ్స్లో ఇప్పుడు లేడే.
ఆ!
కళ్యాణ్ ఇప్పుడు బాండింగ్స్లో లేడు, పిక్స్కి వచ్చేసినాడు. ఇప్పుడు ఇప్పుడు టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయి నాకు పర్వా ఆశ్చర్యపోనక్కర్లేదు. కళ్యాణ్లో ఒక మార్పు తీసుకొచ్చింది, తనూజలో ఒక మార్పు తీసుకొచ్చింది, దివ్యలో ఒక మార్పు తీసుకొచ్చింది.
హ్మ్.
దివ్యాకు ఓట్స్ పడేటట్టు చేసింది. దీని కోపం అవటం వల్ల దివ్యాకు ఓటింగ్స్ ఎక్కువ వచ్చాయి.
మరెందుకు కళ్యాణ్ గురించి మాధురి గారు నెగెటివ్‌గా
స్టార్టింగ్ లో ముప్పై ఐదు రోజుల ఎఫెక్ట్ అని చెప్తున్నాను కదా, ముప్పై ఐదు రోజులు చూసి వెళ్ళింది తను.
ఓకే.
చూసి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ బిహేవియర్ నచ్చకే ఆ రకంగా మాట్లాడారు. రీతు బిహేవియర్లో కూడా మార్పు రావాలని అలా మాట్లాడారు.
ఓకే.
ఇప్పుడు రీతు గేమ్ ఆడుతుంది, రితు కూడా టాప్కి వెళ్ళొచ్చు.
సో మొత్తానికి మాధురి గారు వెళ్ళడానికి కారణం గేమ్ ఆడించడానికే అంటారు.
మేము వన్ వీక్లో వచ్చేసి ఎస్ మేము టూ వీక్స్లో వచ్చినా పర్వాలేదు. బిగ్ బాస్లో అందరూ మాత్రం బాండింగ్స్తో ఉండకుండా మాస్కులు వేసుకోకుండా రియల్గా ఆడాలన్నది మాధురి అభిప్రాయం.
సో ఆవిడ వెళ్ళినప్పుడే నాగార్జున గారితో చెప్పడం జరిగింది, మాస్కులు ఉన్నాయి సార్ అవి తీస్తాను అని.
తీశారు, తీసేసిన తీ తీశారు కాబట్టి మరి ఆవిడకి బాండింగ్స్.
ఇప్పుడు మీరు తీసారని అనుకుంటున్నారా?
మా అమ్మ ఏమైపోయినా నాకు అనవసరం, నేను గెలాలని ఇమాన్యుల్ అంటున్నాడు. నిన్నటి వరకు అమ్మ అన్నాడు, ఇప్పుడు సంజన కూడా అంటుంది ఆడ నా కొడుకే కాడు, నేను నా ఆట నేను ఆడుకోవాలి, నేను నాకు నేను ముఖ్యం అంటుంది సంజన కూడా అంటున్నారు.
<laughs> సో ఒరిజినల్ ఒరిజినాలిటీస్ అనేవి బయట.
వీళ్ళందరూ మైండ్ సెట్లు మారిపోయాయి కదా.
ఈవిడ ఎంత టాలెంటెడ్ అని నమ్ముతున్నారా మీరు మాధురి గారు?
Sir very talented, very very talented.
అందుకే Duvvada గారు అలా కట్టుబడి ఉన్నారా?
టాలెంట్స్ కని కాదు, ఆమె ప్రేమకి కట్టుబడింది, మనసు మంచిది, మనుషుల్ని బాగా చూసుకుంటుంది. అది
ఓకే. సో ఇంకా ఎంతకాలం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మాధురి గారిని ఇక్కడ?
మేము ఎక్స్పెక్టేషన్స్ మాకేం లేవు. దయచేసి అందరికి కూడా నేను అదే తెలియజేస్తున్నాను, అందరూ ఓట్లు వేసి గెలిపిస్తే ఆడతాం, లేదు అవకాశం రాదు అనుకుంటే చాలు. అప్పటికి ఇప్పటికి నాకు తెలిసి పన్నెండు రోజులు అయింది, ఆమె వెళ్ళి పన్నెండు పదమూడు రోజులు అయింది. మరో వన్ వీక్ టూ వీక్స్ తెలియదు. ప్రజలు పంపిస్తే ఉంటాం, ప్రజలే కదా బిగ్ బాస్ పంపించారు, వాళ్ళ ఇష్టం.
ఎస్ ఎస్ ఎస్
ప్రజలు పంపించకపోతే మాకెందుకు పిలుస్తారు బిగ్ బాస్లో?
ఇక్కడ ఎలా అయిపోయిందంటే ఓట్లు అనేది ఒక రకంగా చెప్పినా కానీ, అండ్ మాధురి గారి విషయంలోకి వచ్చేసరికి ఇక్కడ రెండు నాలుకల్లాగా అయిపోయింది అక్కడ పరిస్థితి. అది కూడా ఎలానో మీకు చెప్తాను. ఏంటంటే ఫస్ట్ వీక్ అంతా కూడా నెగిటివ్గా నెగిటివ్గా ఎవరైతే మాట్లాడారో సెకండ్ వీక్ వచ్చేసరికి మన మాధురి మన మాధురి ఉంది కదా చూసుకోవడానికి అని సటైరికల్ గా మాట్లాడుతున్నారు, కొంతమంది సపోర్టివ్ గా మాట్లాడుతున్నారు. Because ఈవిడకి అలవాటు అనుకుంటా ఫస్ట్ ఎక్కడైనా కానీ నెగిటివ్ అవ్వడం, తర్వాత పాజిటివ్ గా దాన్ని మార్చుకోవడం. అది రియల్ లైఫ్ లో అయినా అంతే, రియల్ లైఫ్ లో అయినా అంతేనా?
సినిమాలో మనం స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు కథలో బ్లాక్ స్పెక్ట్స్ పెట్టుకొని షూట్ వేసుకుని డార్క్లో వచ్చి ఒక కత్తితో ఇలా పొడిచినట్టు చూపెడతారు, కట్, మళ్ళీ దాని కంక్లూజన్ ఎండింగ్లో చూపెడతాడు. ఎందుకు అనుకున్నారు? ఫస్ట్ నెగిటివ్ని ఆ స్క్రీన్లో సినిమా స్టార్ట్ అవ్వకముందు టైటిల్స్కి ముందే ముందు నెగిటివ్ ఇంప్రెషన్ మనలో పెడతాడు.
ఓకే.
కంక్లూజన్ ఏం జరిగింది అనేది ఆఖరికి చూపెడతాడు డైరెక్టర్. ఏ సినిమాలో కానీ కథల్లో ఇదే ఉంటుంది ముందు. అలా పెట్టకపోతే మీరు స్టార్టింగ్ నుంచి పాజిటివ్ చూపెడితే సినిమా లేచి వెళ్ళిపోతారు బయటికి. అక్కడ ఎందుకు కత్తితో పొడిచాడు, ఆ నెగిటివ్ ఏం జరిగింది అన్న దానికోసం వెయిట్ చేస్తారు ఆఖరి వరకు.
కట్టప్ప బాహుబలిని ఎందుకు పొడిచాడు అన్నట్టు
Two and half hours wait చేస్తారు. సినిమాల కథలో ఉన్న రస రసవత్తరమైనటువంటి కథా విధానం అలాగే ఉంటుంది ఎప్పుడైనా. షేక్స్పియరియన్ డ్రామాస్లో కూడా అదే ఉంటుంది. అసలు స్టోరీస్కి వీటన్నిటికీ సృష్టికర్త షేక్స్పియరియన్ డ్రామాసే కదా. కామెడీస్, ట్రాజడీస్, ట్రాజీ కామెడీస్ ఆయనవన్నీ విభిన్న కోణాల్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. అలాగే మహాభారతం కానీ రామాయణం కానీ ఇవన్నీ మీరు ఏం చూసుకున్నా సరే, కైకేయి వచ్చి రాజ్యాన్ని నా కొడుక్కే ఇవ్వాలి అని దశరథ మహారాజుతో పోరాటం, శ్రీరామచంద్రమూర్తి రేపు రాజు కావాల్సిన వ్యక్తి అడవులకు వెళ్ళటానికి సిద్ధపడటం, ఇదంతా నెగిటివ్ కోణం.
హ్మ్. అదంతా క్షణాల్లో జరిగిపోయింది కదా!
ఆ తర్వాత అడవుల్లోకి వెళ్ళిన సీన్స్ అవన్నీ తర్వాత మళ్ళీ ఆయన పద్నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చి రాజ్యాన్ని అధిష్ఠించడం వచ్చింది.
<chuckles>
రాజ్యం అధిష్ఠించిన తర్వాత కూడా మరో సమస్య వచ్చి పడింది.
హ్మ్.
ఇంకొకడు ఎవడో అన్నాడు, ఇలాంటి సీత సీత నేనైతే ఇంట్లో ఉంచుకున్నాను కానీ సీతను అడవులకు పంపించడం జరిగింది.
హ్మ్.
ఇవన్నీ నెగిటివ్ కోణాలని రామాయణంలో కూడా ఉన్నది ఏంటి, ఆ నెగిటివ్ కోణాలను బట్టే ఆ కథ రసవత్తరం అవుతుంది.
హ్మ్.
దాన్ని రాముడు ఎందుకు అడవులకు పంపాడు, సీత ఎందుకు అడవుల్లో ఉన్నారు, సీత దశరథ మహారాజు రాముణ్ణే రాజుని చేస్తామంటే తండ్రిని కూడా లేదు అమ్మ మాటనే మీరు మన్నించండి అని చెప్పి ఎందుకు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశాడు?
హ్మ్.
ఈ కథ అంతా వినాలి అంటే ఆ నెగిటివ్ పాయింట్ని మనం చూడాలి.
<chuckles>
రావణుడు గురించి కూడా మనం అంతా నెగిటివ్గా ఉంటాం. అదే రావణుడు రాముడి కన్నా మహాభక్తుడు
నెగటివిటీలో పాజిటివిటీ వెతుక్కోవడం మీకు చాలా అలవాటయిపోయినట్లుంది సార్.
వస్తుంది.
కదా!
మా నెగిటివిటీని కూడా పాజిటివ్ చేశాం కదా. మా Duvvada శ్రీను ఇలాంటోడా ఇలాంటోడా మా మాధురి ఇలాంటిది అనుకునే జనానికి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పాజిటివిటీకి వచ్చాం కదా.
<chuckles> హ్మ్.
మనం జనం ప్రజ వీటన్నింటికి కారణం ఏంటంటే వీక్షకులు. వీక్షకులు అంటే ఎవరు? ప్రజలు.
హ్మ్.
ప్రజలు అంటే ఎవరు? దేవుళ్ళు.
హ్మ్.
ప్రజలు దేవుళ్ళు కాబట్టి వాళ్ళకి మన వాస్తవాన్ని తెలియజేస్తే తప్పకుండా వాళ్ళు మనకు అగ్రభాగాన్ని కూర్చోబెడతారు.
హ్మ్.
తొక్కాలంటే కిందకు కూడా తొక్కేస్తారు. ప్రజలకు ఆ శక్తి ఉంది కాబట్టి ప్రజల దగ్గర ఎప్పుడు రహస్యం ఉంచకూడదు.
హ్మ్. హ్మ్.
ఎవడి ఫిలాసఫీ ఏదన్నది నాకు అనవసరం.
హ్మ్.
నా ఫిలాసఫీ ఏంటంటే ప్రజలకు వాస్తవం చెప్పాలి. వాళ్ళు మన బంధువులు, వాళ్ళు మన రక్షకులు, వాళ్ళు మన దేవుళ్ళు. నేను అది నమ్ముతాను రేపు ప్రజా జీవితంలో. అందుకే వాళ్ళకి అన్ని క్లారిటీగా చెప్పాను. నిజమే కదా, నిజమే కదా, మా ఇంట్లో అలాగే జరిగింది, మా తమ్ముడికి అలా జరిగింది, మా పిన్నికి అలా జరిగింది, మా ఇంట్లో ఆడపిల్లలకి అలాగే అయింది, వాళ్ళు నష్టపోయినారు, మా పాప ఉరేసుకుంది, మా పాప డిప్రెషన్లోకి పోయింది, నా అల్లుడేమో ఇలా అయిపోయినాడు, నా కొడుకు ఇలా అయిపోయినాడు అని ఎంతమంది తల్లులు, ఎంతమంది ఎన్ని కుటుంబాలు మా కథల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
భార్యాభర్త నచ్చకపోతే ఏం చేస్తున్నారు? చంపేస్తున్నారు.
హ్మ్.
భర్త భార్యను చంపేస్తుంది, భార్య భర్తను చంపేస్తున్నాడు, భార్య భర్తను చంపే చంపేస్తుంది, భర్త భార్యను చంపేస్తున్నాడు.
ఈ మధ్యన ట్రెండ్ అయిపోయిందిలెండి.
ఇవి జరుగుతున్నవి ఎక్కువ అది కదా.
హ్మ్.
మేమేం చెప్పాం?
హ్మ్.
చంపుకోవడాలు కాదు, పరిష్కారం చూసుకోండి, ముందడుగు వేయండి, మీకు ఏది నచ్చితే అది చేయండి, అది న్యాయంగా చేయండి, ఎవరికి నష్టపెట్టద్దు, కుటుంబాలకు హింసొచ్చొద్దు, కుటుంబాలకు రక్షణ కల్పించండి, మీ దారి మీరు వేసుకోండి అన్న. ఇది నేనే కాదు, సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఇలాంటి కథలు లక్షలాది కోటాను కోట్ల కథలు సుప్రీంకోర్టు విన్నది కాబట్టే టూ నైంటీ ఎయిట్ సెక్షన్ తీసేసింది.
హ్మ్. ఇప్పుడు అంతా బానే చెప్తున్నారు. కానీ ఇక్కడ మీ ఇద్దరి మీ ఇద్దరి గురించి మాట్లాడితే పాజిటివిటీ, నెగటివిటీ అనేది పక్కన పెడితే ఎన్నో రకాలు, ఎన్నో రకాల అవమానాలు. అండ్ మీ గురించి మీమ్స్ ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే మీ గురించి రకరకాల మీమ్స్, ఆవిడ గురించి రకరకాల పాటలు, మిమ్మల్ని ఏదో ఒకటి ఏదో ఒక విధంగా విమర్శించడం. ఇవన్నీ చూసినప్పుడు ఈ పాజిటివ్, నెగెటివ్ అనేది మీకు లోపల తలలో ఒక రకమైన భారం అనిపించలేదా?
మనుషులమే కదా అనిపిస్తుంది అనిపిస్తుంది కానీ నాకు భగవంతుడు ఇచ్చిన వరం ఏంటంటే ఇక్కడికి వచ్చిన బాధని ఇక్కడికి తీసుకురాను, ఇక్కడతోనే తోసేస్తాను.
ఓహ్! సూపర్.
నన్ను మహేష్ బాబు ఎక్కడ ఒక యాడ్లో ఒక డైలాగ్ చెప్పాడు, సక్సెస్ని గుండెల్లో పెట్టుకో బుర్రకెక్కించుకొని ఒక డైలాగ్ నాకు చాలా నచ్చింది.
హ్మ్. అది ఒక పర్ఫ్యూమ్ రిలేటెడ్ యాడ్.
పర్ఫ్యూమ్కి ఎంత చక్కని షార్ట్ కట్ ఒక సెకండ్లో డైలాగ్ ఎంత జీవితాన్ని నేర్పిస్తుంది అంటే, ఆ యాడ్ ఏంటో నాకు తెలియదు కానీ ఆయన అన్న మాట మాత్రం నాకు గుర్తుంది.
<chuckles> హ్మ్.
సక్సెస్ ఎప్పుడు ఇక్కడ గుండెల్లోనే పెట్టుకోవాలి, ఇక్కడికి రానివ్వకూడదు.
హ్మ్.
బాధను ఎప్పుడు ఇక్కడే పెట్టుకోవాలి, ఇక్కడికి రానివ్వకూడదు. మనం పదిలం <laughs> అనుభవం.
ఓకే. <laughs> ఎప్పుడు నేర్చుకున్నారు ఈ ఫార్ములా?
మనకి ఏదైనా ఒక ఐదు కోట్లు లాస్ అయిపోయాను వ్యాపారంలో, ఓకే let it be,
ఆ! అమ్మో! <chuckles>
మరి నెక్స్ట్ కష్టపడతాం, ఐదు కోట్లు వస్తుంది.
హ్మ్.
ఐదు కోట్లు ఎవరు మనం సృష్టించిందే, మనం సంపాదించింది, పోతే మళ్ళీ మనం సంపాదిస్తాం.
హ్మ్. కా
ఐదు కోట్లు పోయింది బాబు అని అది ఇక్కడికి తెచ్చామనుకోండి, ఇది ఫట్ అంటది, సస్తాం.
కాదు. ఏ మనిషికైనా గాని ఒక లెసన్ అనేది అబ్బాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఆహ్, మేబీ మీరు కూడా ఒక టైమ్‌లో డిప్రెస్ అయ్యుండొచ్చు. బాగా స్ట్రెస్
డిప్రెషన్లోకి నేను ఎప్పుడు వెళ్ళలేదు నా లైఫ్లో. కానీ నా లైఫ్ ఎప్పుడు ఛాలెంజ్. ప్రతిపక్ష పార్టీలో స్ట్రాంగ్ లీడర్స్ని అటాక్ చేయటం, ఎర్రన్నాయుడు అలాంటి వ్యక్తితోటి నా చిన్న వయసు నుంచి. స్వపక్షంలోకి ఉండే స్ట్రాంగ్ లీడర్స్ని అవసరమైతే అటాక్ చేయడం, ధర్మాన ప్రసాద్ అలాంటి వాడిని. నాకెందుకు డిప్రెషన్ వస్తుంది? ఆ డెసిషన్ తీసుకోవడమే చాలా ప్రమాదకరమైంది.
<chuckles>
నాకు నేను కాలిపోతున్నా, నాకు నేను పోతున్నా, నా క్వశ్చన్ మాత్రం వదలను, నా ఫైట్ మాత్రం వదలను ఈ రోజు కూడా.
హ్మ్.
సో నాకు డిప్రెషన్ అంటూ లేదు, కానీ దానివల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాను.
ఇది సందర్భం.
ఆ ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు మళ్ళీ ఎలా ఎలా నిలదొక్కుకోవాలనే చేసిన ప్రయత్నాల్లో నాకు వచ్చిన అనుభవాలు ఇవన్నీ తప్ప డిప్రెషన్కి నేను ఎప్పుడు పోలే. నా మైండ్ వెరీ స్ట్రాంగ్. ఒక దశలో రెండు వేల పదహారులో నాకు చాలా డిప్రెషన్ మూమెంట్స్ వచ్చినాయి. ఓడిపోయి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత ఏంటి జీవితం, ఎలా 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 జగన్ కూడా ఇదైపోయారు, జైలు జీవితం, మేము మా పరిస్థితి ఏంటి, లైఫ్ ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు హాయిగా ఒక రూమ్కి వెళ్ళాను. సరళమైన భాషలో అర్థమయ్యే రీతిలో, సాంస్క్రిట్ నాకు రాదు, చదివిన అర్థం కాదు, చదవలేను, మరి ఎందుకని ఒక బుక్ స్టాల్కి వెళ్ళి మహాభారతం తెచ్చుకున్నాను. సరళమైన భాషలో, నా భాషలో, మన భాషలో, మన వ్యవహారిక భాషలో తెచ్చుకొని చదవటం ప్రారంభించాను.
హ్మ్.
బుక్ కంప్లీట్ అయినప్పుడు నేను ఊహించని ధైర్యం నాకు వచ్చింది. ఆ కృష్ణ పరమాత్ముడు మన పక్కన నిలబడి ఆశించ ఆశీర్వదించినంత ధైర్యం నాకు వచ్చేసింది.
<chuckles>
నాకు ఆ తర్వాత భయం అన్నదే నా బాడీలో లేదు. నేనే కాదు, అందరికీ నేను చెప్పేది ఇది.
కా
ఒక్కసారి గీతని చదవండి, మహాభారతాన్ని చదవండి, రామాయణం చదవండి. ఈ మూడు చదివిన తర్వాత ఏం చదవకపోయినా పర్వాలేదు.
కాదు. ఇంత బా మాట్లాడుతున్నారు. ఇంత నాలెడ్జ్ ఉంది మీకు.
ఎందుకు ఫ్యామిలీ లైఫ్‌లో ఎందుకు ఫెయిల్ అయ్యారు?
ఫ్యామిలీ అంతేనండి. ఎందుకు ఫెయిల్ అయ్యంటే దానికి రీజన్ ఉండదు. ఈగోస్, ఇంకేం లేవు. ఈగోస్, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, వీటి మధ్య నలిగిపోయాం నలిగిపోయాం లైఫ్ అయిపోయింది కదా.
బయట వాయిస్‌లో ఇంత కమాండ్
అంత క్లారిటీ కూడా దాని మీద అందరికి ప్రజలకు ఇచ్చేసాను. ఇంకా అది చెప్పడానికి కూడా ఏం లేదు.
ఆ! ఇచ్చేసారులే గానీ అంటే నేనెందుకు అడుగుతున్నానంటే భాషలో ఇంత కమాండ్ ఉంది. ఎవరినైనా కన్విన్స్ చేయగలిగే సామర్థ్యం మీకుంది. ఏదైనా గాని చాలా అందంగా చెప్పే గుణం మీకుంది. ఇన్ని రకాలుగా మీరు వెల్ వెల్ టాలెంటెడ్ మీరు. అక్కడ ఇవన్నీ మీరక్కడ ప్రదర్శించలేకపోయారా?
చేశాను, నా ప్రయత్నం అంతా చేశాను, సఫలీకృతం కాల. అందుకే నేను ఇవన్నీ ఇలా జరుగుతాయని నాకు తెలియదు. పిల్లల్ని సెటిల్ చేసేసిన తర్వాత ఒక అరవై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంకా సన్యాసుల్లో కలిసిపోతాను, కాషాయ వస్త్రం ధరించేస్తాను.
హ్మ్.
ధరించేసి హాయిగా కొంత డబ్బులు నా అకౌంట్లో వేసుకొని మిగతావన్నీ కుటుంబానికి రాసేసి ఏ అనాథ శరణాలయమో లేకపోతే సాధువులతోనో సర్వసంగ పరిత్యాగ్గా ఉందామని నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు కాదు, టెన్ ఇయర్స్ బ్యాకే.
తానొకటి తలిస్తే.
నాకు ఎప్పుడు జీవితం మీద ఆశ లేదు, ఎందుకంటే నేను ఫేస్ చేసిన సమస్యలు అలాంటివి.
హ్మ్.
మరి భగవంతుడు ఆ వెంకన్న స్వామి ఈ రకంగా కలుపుతాడని నేను అనుకోలే, మళ్ళీ
ఇది లైఫ్‌లో ఎక్స్‌పెక్ట్ చేయని ఒక చాప్టర్ కదా!
నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఇదంతా నేను ఊహించలే.
హ్మ్.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు లేదు అది. ఇరవై రెండు ఎండింగ్ నుంచి ఇరవై రెండు లేదు, ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయింది ఇది. ఈ ఎఫెక్ట్స్ అన్ని ఇరవై మూడు జూన్ జూలై ఆగస్ట్ నెల నుంచి స్టార్ట్ అయింది. సో ఇది భగవంతుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, ఏంటి స్వామి ఇలా ఇవన్నీ జరిగాయి, నేను ఎప్పుడూ అనుకోలేదు, నేను నమ్ముతాను స్వామిని, సో నా అనుకోలేదు ఏంది ఇలా జరిగింది, అంతా నీ దయ నీ లీల, ఓకే స్వామి నాకు చెప్పినట్టు అనిపించింది చేశాను అంతే.
హ్మ్.
మనం కర్మ సిద్ధాంతం, కర్మ ఎలా ఉంటే మన చేత ఏది చేయబడితే అదే మనం చేయాలి. కృష్ణ భగవానుడు చెప్పాడు, నువ్వు చేయగలిగే పనుల గురించి మాత్రమే ఆలోచించు, నీ చేత నేను పనులు చేయిస్తుంటాను, అదే ఆలోచించు, దాని ఫలితాన్ని నువ్వు ఆలోచించక నీకు అర్హత లేదు అంటాడు కృష్ణ పరమాత్ముడు.
No expectations.
No expectations. ఆయన మన చేత చేయిస్తుంటాడు, మనం చెయ్యాలి అంతే. ధర్మరాజుకి తనతో పాటు ఐదుగురు అన్నదమ్ములకి జూదంలో ఆడి ఓడి, ద్రౌపదీదేవిని కూడా ఓడి, రాజ్యాన్ని కూడా ఓడి, అన్నీ పోయి ఆఖరికి అరణ్యవాసానికి పన్నెండేళ్ళు, అజ్ఞాతవాసం ఒక సంవత్సరం అనుభవించాడంటే పదమూడేళ్ళు.
హ్మ్.
జూదం ఆడకూడదని ఆయనకి తెలీదా?
హ్మ్. <chuckles>
రాజుగా తెలీదా? ధర్మరాజుగా తెలియని నీతుల?
హ్మ్.
అన్ని నీతులు తెలిసినవాడు, కానీ జూదం ఆడకూడదని కూడా తెలుసు. ఇంతెందుకు, ప్రతి సమస్యలో కూడా కృష్ణ పరమాత్ముడికి సహకారం తీసుకున్నావే, బావా నేను ఆడొచ్చా జూదం అని అడిగావా? అడగలేదు.
హ్మ్.
అడిగితే కృష్ణ పరమాత్ముడు వద్దనే చెప్తాడు, కానీ అడగలే నువ్వు, నీ బుద్ధి పుట్టలేదు బావకు అడగాలని.
హ్మ్. హ్మ్.
జూదం ఆడకూడదని తెలుసు కూడా ఆడి సర్వం కోల్పోయినావు, తెలుసు నీకు, కానీ ఎందుకు చేశాడో తెలుసా? విధి, కర్మ. ధర్మరాజు ఆడాల్సిందే, భగవంతుడు ఆడిస్తున్నాడు. కృష్ణ పరమాత్ముడు ఏమి అన్ని సందర్భాల్లో ఎదురుపడి ఎప్పుడెందుకు ఎదురుపడలేదు? పక్కన నిలబడ్డాడు, ఆయన కనబడకుండా ఉన్నాడు, ఆయన ఆడిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నాటకం అది, జగన్నాటకం.
హ్మ్.
జగన్నాటకంలో ధర్మరాజు ఆడనన్నా అవదు, ఆడాల్సిందే, పోవాల్సిందే, అది తప్పదు.
హ్మ్.
అలాగే మన జీవితంలో కూడా అతనితో మనం పోల్చుకుంటే ఏమర్థం అవుతుందంటే, కథలో మహాభారతంలో అందరి జీవితాల్లో కూడా కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. నేను ఇది చేయకూడదు, నువ్వెవడో చేయకూడదు, నేను ఇది చెయ్యను, నువ్వెవడో, స్వామి చేయిస్తున్నాడు నీతో, చెయ్యి. రిజల్టా? రిజల్ట్ ఆయనే, రిజల్ట్ మనకు సంబంధం లేదు, ఫలితం అయింది, పని మంది. ఇదే కర్మ అంటే, ఇదే కర్మ సిద్ధాంతం అంటే.
పురాణాల మీద చాలా గ్రిప్ ఉంది సార్ మీకు.
చెప్పాను కదా చదివానని,
కాదు, లైఫ్‌లో దెబ్బ తగిలిన ప్రతిసారి ఒక హోటల్ అదే ఒక హోటల్ రూమ్‌కెళ్ళి ఒక బుక్ పట్టుకొని వెళ్ళిపోయి కూర్చోవడం అలవాటయిపోయినట్టుంది.
అవే నేను గుర్తుకు తెచ్చుకుంటా అంతే. ఒక సంవత్సరం కాలం పాటు చదివాను మహాభారతం.
అబ్బా!
భయంకరమైన ధైర్యం వచ్చింది. ట్రై చేయమని చెప్తున్నాను అందరికన్నా. ఎవడికి కష్టం అనిపించినా సంస్కృత భాషలో వెళ్ళకండి, తెలుగు భాషలో చదువుకోండి, అర్థం చేసుకోండి. అర్థం.
హ్మ్. సూపర్. సో, మొత్తానికి ఆ జగన్ నాటకం గురించే చెప్పారు. మీ జగన్ నాటకం గురించి ఏమైనా చెప్తారా?
నా జగన్నాటకం ఏంటి, స్వామి ఏం చేస్తున్నాడో మనకేం తెలుసు.
<chuckles> ఎందుకు పార్టీకి చాలా సేవలు చేశారు. పార్టీలో ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎవరినైనా గాని వ్యక్తిగతంగా మీకు నచ్చలేదు అంటే అక్కడ తప్పుంది అంటే ఖండించారు, విమర్శించారు. సడెన్‌గా పార్టీ నుంచి ఎందుకు బయటకొచ్చారు? I mean బయటికి ఎందుకు పంపించారు?
ఇప్పటికీ నాకు అర్థం కాని థౌజండ్ డాలర్స్ కోసం అదే, నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు?